డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ప్రజా చైతన్య పార్టీల ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. రాజ్యాంగపరమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలను ఎలా మాట్లాడతారని వారు ప్రశ్నించారు. అమిత్ షాను బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
గత వారం రోజులుగా రాజ్యసభలో ఏదైతే అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, దానికి నిరసనగా గత వారం రోజులుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ద్రౌపది ముర్ము గారికి కలెక్టర్ ద్వారా త్రూ కలెక్టర్ ఒక మెమోరాండం సబ్మిట్ చేయడం జరుగుతుంది. అమిత్ షా గారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల 140 కోట్ల దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీసినట్లే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇందులో 10 కోట్ల మంది దళిత సోదరులు ఉన్నారు ఈ దేశంలో. 10 కోట్ల మంది మనోభావాలు దెబ్బతీయడం కూడా సరికాదు. రామ రామ అంటే పుణ్యం వస్తుంది, జై భీమ్ అంటే ఏమొస్తుంది అని అనడం అమిత్ షా విజ్ఞతగా వదిలేస్తున్నాము. అంత పెద్ద పొజిషన్లో ఉన్న అమిత్ షా గారు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరమైన విషయము. రామ రామ అంటే పుణ్యం వస్తుంది మంచిదే, కానీ జై భీమ్ అన్నా కూడా పుణ్యం వస్తుంది అని చెప్పి 10 కోట్ల మంది 140 కోట్ల మంది భారతీయులు భావిస్తున్నప్పుడు మీరెలా అనగలుగుతారు ఆ మాట? ఇది చాలా ఈ వెంటనే ఈ మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాము. వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేసి పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరిగింది.